సినిమాల ప్రభావం చాలా మీద మంది మీద ఉంటుంది. మంచి మీద ఉంటుందో లేదో తెలియదు కానీ సినిమాలు చూసి బాగుపడిన వాళ్ళు, లేదంటే సినిమాలు చూసి ఒక మంచి చేయాలనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలియదు కానీ చెడు మాత్రం ఈజీగా తీసుకుంటా ఉంటారు. అంటే ఒక స్మగ్లింగ్ చేయాలన్నా, లేదంటే ఒకళ్ళని మర్డర్ చేయాలన్నా, ఇప్పుడు ఎక్కువ యూట్యూబ్లోను సినిమాల్లో చూసి మర్డర్లు చేసేస్తున్నారు. అలాగే స్మగ్లింగ్లు కూడా చేసేస్తున్నారు. పుష్ప సినిమా చూసిన తర్వాత వచ్చిన తర్వాత ఎంతోమంది స్మగ్లర్లు పుష్ప తరహాలో స్మగ్లింగ్ చేసిన విధానాలు చాలా చూసాం. అయితే ఇప్పుడు తాజాగా సేమ్ అదే సీను ఇప్పుడు తెలంగాణలో, అది కూడా నకిరేకల్ దగ్గర లేగ దూడల్ని పాపం, అంటే వాస్తవానికి దూడల్ని కోతకి పంపించడం అనేది నిషేధం, అటువంటి వాటిని అడ్డుకుంటారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఈ నేపథ్యంలోనే సేమ్ పుష్ప సీన్ తరహాలోనే ఒక డీసీఎం వాహనాన్ని మొత్తం ట్రాలీ బాగా రెడీ చేసి కింద మొత్తం లేగ దూడలను పెట్టేశారంట. పెట్టేసి దాని మీద టార్పాలిన్ కప్పేశారు, పైకి కనబడకుండా కొబ్బరి బొండాలతో నింపేశారు మొత్తం స్టాక్ అంతా, వ్యాన్ అంతా. అంటే చూసే వాళ్ళకి కొబ్బరి బొండాలు లోడ్ వెళ్తుంది అని అనుకుంటారు, కానీ అక్కడ కింద భాగం ఓపెన్ చేసి చూస్తే కిందంతా లేగదూడలు కనిపించినాయి. ఇది నల్లగొండ జిల్లా నకిరేకల్ మండలం కడపత్తి గ్రామ సమీపంలో ఒక డీసీఎం వాహనం ఒక్కసారిగా వెళ్తూ వెళ్తున్న వాహనం బోల్తా పడింది. బోల్తా పడిన తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే మొత్తం కిందంతా లేగదూడలే ఉన్నాయి. ఇలా బోల్తా పడడం వల్ల వీళ్ళు చేస్తున్న స్మగ్లింగ్ అయితే బయటపడింది. పదమూడు లేగదూడల్ని పోలీసులు రక్షించారు. అలాగే వాళ్ళ మీద కేసు కూడా నమోదు చేశారు. ప్రధానంగా ఈ ప్రమాదంలో ఒక లేగదూడ అయితే మరణించిందట. మిగిలిన దూడలను నల్గొండలోని గోశాలకు తరలించారు. డ్రైవర్తో పాటు మరో ఇద్దరి మీద కేసు నమోదు చేసి వాహనం స్వాధీనం చేసుకున్నారు. అంటే చివరికి ఎంతకి దిగజారుతున్నారు అంటే అసలు లేగదూడలను తీసుకెళ్లి వాళ్ళ కోసేయడం. చాలా చోట్ల ఈ మధ్యన కొన్ని వీడియోలు కూడా వస్తున్నాయి. పాపం ఆవులు దూడలు రోడ్ల మీద కొన్ని కొన్ని వాటిని వదిలేస్తూ ఉంటారు, వాటిని పెంచలేక పాలు ఇవ్వడం ఆపేసిన తర్వాత. అటువంటి వాటిని కూడా చాలా బలవంతంగా నిర్దాక్షిణ్యంగా ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఎత్తుకెళ్ళిపోయి వాటిని గోమాంసం చంపేసి వాటిని మాంసం కూడా తీస్తారు. అంటే నిజంగా ఇలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టి చర్యలు తీసుకోవడంలో తప్పేం లేదు.